చేయొచ్చు. బట్ నేను దేవుడి గురించి చెప్పి పాపాన్ని ఎప్పుడు ఖండిస్తానో మనుషులకి నచ్చదు. నచ్చినా నచ్చకపోయినా నా పని నేను చేయాలి. దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత నేను నెరవేర్చాలి. అది నా ఏకైక. శత్రువుల మధ్యలో భోజనాన్ని ఎవరు సిద్ధం చేస్తారు? దేవుడు సిద్ధం చేస్తారు. నూనెతో నా తల అంటారు, గన్నె నిండి ఎల్లప్పుడూ పొంగి పొర్లుతుంది. మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? కొంచెం ఈ విషయంలో ఇంకా ధ్యానించుకుందామంటే చూడండి ఒకసారి. కనుక అసలు నీ జీవితంలో దేవుడు ఏం ఆలోచిస్తున్నారు? ఎందుకు అసలు నువ్వు దేవుడు నమ్మడం వల్ల దేవుడికి ప్రయోజనమా, నీకు ప్రయోజనమా? ఇది బాగా అర్థం చేసుకోండి. మీరు దేవుడిని నమ్మడం వల్ల దేవుడికి ఒరిగేదేమీ లేదు.